ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చిన మామిడికాయలు, వాళ్ళ చెట్టుకాయలు అన్నమాట. సరే కదా అని కొంచెం మెత్తగా ఉందని బియ్యం డ్రమ్ములో వేస్తే బాగా మెత్తగా అయిపోయింది. భలే ఉంటుందేమో జ్యూసు, అది పిండేసేసి దాన్ని అలా స్పూన్తో తినేద్దామని చెప్పి పిండితే వస్తేనా అబ్బే సరేనని చెప్పి దాన్ని పీల్ తీసేసి మొత్తం గుజ్జు అయితే ఒక బౌల్లోకి తీసిన తర్వాత కొంచెం టేస్ట్ చూద్దును కదా, అబ్బో పుల్లగా ఉందిరా నాయన, దాన్ని ఏం చేయాలా అని చెప్పి ఇట్లా మిక్సీ వేసి శుభ్రంగా గుజ్జు గుజ్జుగా చేసేసామన్నమాట.
వేసేయి, మొత్తం వేసేయి. మామిడికాయ తీయగా ఉందని తీస్తే పుల్లగా ఉంది. దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?
దాంట్లో వీడు శుభ్రంగా ఐస్ క్యూబ్స్ వేసాడు.
I juice
దాన్ని తీసుకొచ్చి మేము బోలెడు ఐస్ క్యూబ్స్ వేసి, అంటే నీళ్లు పోయిలా కొంచెం కొంచెం చాలా కొంచెం పోసామన్నమాట. కొంచెం తిక్కుగా వచ్చింది, నీళ్లు పోయడం ఎందుకులే అని చెప్పి ఐస్ క్యూబ్స్తో వేసేసి దాని మీద హనీ వేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే అప్పప్పప్పప్పప్ప అమృతమే అనుకోవచ్చు, అంత బాగునిందనమాట. భలే ఎంజాయ్ చేసాంలే.
చెప్పాలి ఎట్లా ఉందో, అట్టే తాగుతా ఉంటే మాకు తెలియద్దా? స్మూతీ లాగా ఉందా, జ్యూస్ లాగా ఉందా, సూపర్గా ఉందా,
మాజాలా ఉంది.
మాజా లాగుందా?
ఉమ్.
అసలు చూడటానికి కూడా భలే ఉంది కదా.
ఉమ్.
మనం ఏ విధంగా చేసేసాం పుల్ల మామిడికాయని కాదా?
తీయ మామిడికాయలా చేసేసాం.
ఓకేనా అయితే?
ఉమ్.